యేసుక్రీస్తుకు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును మా యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు మా అపరాధములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. మరి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము ముప్పై ఐదో వచనం వరకు నిన్నటి దినమున ధ్యానించుకున్నాం. అక్కడ నుండి మనం మొదలు పెట్టుకుందాం. మీకు ఉరి ఒడ్డవలెనని కాదు గాని మీరు యోగ్యవర్తనులై యోగ్య ప్రవర్తనులై తొందర ఏమీయూ లేక ప్రభు సన్నిధాన వర్తనులై ఉండవలెనని ఇది మీ ప్రయోజనము నిమిత్తమే చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం. మరి వివాహానికి సంబంధించి స్వాతంత్రము కలిగి ఉండడము అంటే ఒంటరిగా ఉండడము, ఆ ఒంటరి సమయాన్ని బట్టి దేవుణ్ణి సేవించడము అనేది ఒక ప్రయోజనకరమైన విషయం. లేదు వివాహము చేసుకుంటాను అంటే తప్పేమి లేదు, అది పాపము కాదు, దేవుడు నియమించిన పరిశుద్ధమైన విషయము. కానీ వివాహమును ఒక సాకుగా చూపించకూడదు. నా భార్య ఎదురు చూస్తుంటది, నా భర్త ఎదురు చూస్తుంటాడు, నా పిల్లలు ఎదురు చూస్తుంటారు అని దేవుని సన్నిధిలో తొందర కలిగిన వారిగా మనం ఉండొద్దు. దేవునికి మనము మంచి సమయాన్ని ఇవ్వగలిగిన వారిగా ఉండాలి. ఈరోజు మరి వారానికి రెండు రోజులు మనము సంఘముగా కూడుకుంటున్నాం.
చాలాసార్లు ఒక తొందర అనేటువంటి పరిస్థితి ఉంటుంది, అవునా? ఆ తొందర అనే పరిస్థితి పెట్టుకోవద్దు అని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని సన్నిధిలో తొందర లేకుండా ఉండడము అనేది మనకు ప్రయోజనకరమైన విషయం. ఆయన ప్ర ఆయన సన్నిధిని మనము కోరుకునేవారుగా మన యోగ్యమైన ప్రవర్తన ఏంటంటే ప్రభు సన్నిధాన వర్తనులై ఉండవలెనని ఇది మీ ప్రయోజనము నిమిత్తమే చెప్పుచున్నాను. ప్రతి ఒక్కరికి ఇది ప్రయోజనకరం. దేవుని సన్నిధిని ఆశ్రయించేవారిగా, దేవుని సన్నిధిలో మరి ఆలస్యమైపోయింది వెళ్ళిపోవాలా అన్న ఆలోచన లేకుండా ఆయనకు వీలైనంత సమయం, ఆయన సేవకు వీలైనంత సమయం ఇచ్చేవారిగా మనం ఉండాలని, అటువంటి క్రైస్తవ జీవితము, అటువంటి వివాహ జీవితము, అటువంటి వివాహం లేని జీవితము మనకు ప్రయోజనకరము అని అపోస్తులుడైన పౌలు దేవుని యొక్క ఆత్మ ద్వారా తెలియజేస్తున్నాడు. అయితే ముప్పై ఆరో వచనము, అయితే ఒకని కుమార్తెకు ఈడు మించిపోయిన ఎడలను, ఆమెకు వివాహము చేయవలసి వచ్చిన ఎడలను, ఆమెకు వివాహము చేయకపోవుట యోగ్యమైనది కాదని ఒకడు తలంచిన ఎడలను అతడు తన ఇష్టము చొప్పున పెండ్లి చేయవచ్చును, అందులో పాపము లేదు, ఆమె పెండ్లి చేసుకొనవచ్చును. ఒక్కోసారి వయసు అయిపోయింది, కొన్ని కారణాలు, చదువు చదువును బట్టో, లేదంటే ఇంట్లో బాధ్యతలను బట్టో, ఆర్థిక స్థితిని బట్టో, అవునా, లేదంటే ఎవరికైనా అనారోగ్యం ఉండి వాళ్ళకు సేవ చేస్తూ కొందరు కుమార్తెలు తమ వివాహాన్ని నిర్లక్ష్యం చేస్తారు. సో అదే అది తండ్రి వల్ల కూడా జరగవచ్చు, తల్లిదండ్రుల వల్ల కూడా జరగవచ్చు. దానివల్ల ఈడు మించిపోతుంది. అప్పుడు ఆమెకు వివాహం చేసేటువంటి పరిస్థితి వచ్చిందనుకోండి, అవునా, వివాహం చేయవలసి వచ్చిన ఎడలను ఆమెకు వివాహము చేయకపోవట యోగ్యమైనది కాదని ఒకడు తలంచిన ఎడలను, అంటే ఆ ఆమెకు వివాహం చేయడం మంచిది అని ఒకడు అనుకొని తన ఇష్టము చొప్పున పెండ్లి చేయవచ్చును, అందులో పాపము లేదు, ఆమె పెండ్లి చేసుకొనవచ్చు. ఇక్కడ కన్యక విషయమై దేవుడు మాట్లాడుతున్నాడు, కుమార్తె విషయమై మాట్లాడుతున్నాడు. ఎవడైనను తన కుమార్తెకు పెండ్లి చేయనవసరము లేకయుండి అతడు స్థిరచిత్తుడును తన ఇష్ట ప్రకారము జరుప శక్తి గలవాడునై ఆమెను వివాహం లేకుండా ఉంచవలెనని తన మనసులో నిశ్చయించుకొనిన ఎడల బాగుగా ప్రవర్తించుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఇంకొకడున్నాడు, అతడు తన కుమార్తె విషయములో ఒక స్థిరమైన చిత్తాన్ని కలిగి ఉన్నాడు. నా కుమార్తెకు పెండ్లి చేయాల్సిన అవసరం లేదు, ఆమెను నేను జీవితాంతం చూసుకోగలను, ఆమెను పోషించగలను, ఆమెను వివాహం లేకుండా ఉంచవలెను అని తన మనసులో నిశ్చయించుకుంటే వాడు బాగుగా ప్రవర్తించుచున్నాడు. పెళ్లి చేయవచ్చు, పాపం లేదు. ఎందుకు అంటే అక్కడ అతను అంటే ఇద్దరు వ్యక్తుల గురించి, రెండు స్వభావాల గురించి ఇక్కడ అపోస్తులుడైన పౌలు మాట్లాడుతున్నాడు. ఒకడేమో తన కుమార్తె పెళ్లి ఈడు మించిపోయింది, ఇంకా వివాహం చేయవలసిన సమయం వచ్చింది, వివాహం చేయకుండా యోగ్యమైన స్థితి కాదు, అవునా, తనకు వివాహం చేయాలి అనుకొని అతను వివాహం చేస్తాడు. ఇంకొకడేమో వివాహమే అవసరం లేదు అని అతడు వివాహం చేయకుండా ఉంటాడు. ఈ వివాహం చేయకుండా ఉండే వ్యక్తి ఎటువంటి వాడు అంటే స్థిరచిత్తుడు. అంటే ఎవరన్నా వచ్చి ఆ ఎందుకు నీ కుమార్తెకు వివాహం చేయలేదు అంటే వారి ప్రభావానికి లోనయ్యేవాడు కాదు. ఒకరి కొరకు అంటే సమాజం గురించి ఆలోచించేవాడు కాదు. సమాజంలో అరే ఎందుకు పిల్లలకు పెళ్లి చేయకుండా పెట్టుకున్నావు ఇంట్లో అని ఎవడన్నా అంటే కూడా వారి మాటలను లెక్క చేసేవాడు కాదు. ఒక నిశ్చయమైన స్థితిని ఇతను కలిగి ఉన్నాడు. అవునా, ఇతడు ఇంకా యోగ్యంగా ప్రవర్తించుచున్నాడు. ముప్పై ఎనిమిదో వచనము, కాబట్టి తన కుమార్తెకు పెళ్లి చేయువాడు బాగుగా ప్రవర్తించుచున్నాడు, పెళ్లి చేయని వాడు మరి బాగుగా ప్రవర్తించుచున్నాడు. పెళ్లి చేయడము, చేయకపోవడం. ఒకడేమో వయసు అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాడు, మనుషుల మాటల ప్రభావానికి లోనయ్యేవాడు. ఇంకొకడేమో స్థిరచిత్తుడు, మనుషుల మాటలను లెక్క చేయనివాడు, తాను తన బిడ్డకు తన కుమార్తెకు ఎందుకు పెళ్లి చేయలేదు అన్న విషయంలో ఒక నిశ్చయత కలిగి ఉన్నాడు. ఇక్కడ పెళ్లి చేసిన వాడు బాగుగా ప్రవర్తిస్తున్నాడు, పెళ్లి చేయని వాడు మరీ బాగుగా ప్రవర్తిస్తున్నాడు అని అపోస్తులుడైన పౌలు తెలియజేస్తున్నాడు. మరి సహజంగా మనము చూస్తే సమాజంలో పెళ్లి చేసిన వాడే బాగుగా ప్రవర్తించినట్లు, పెళ్లి చేయని వారికి కొంచెము అంటే ఒక రకమైన ఎందుకు చేయలేదు అని ఒక రకమైన అమర్యాద, ఒక రకమైన అవమానకరమైన స్థితి అది, ఎందుకు చేయలేదు అనేది. కానీ దేవుని వాక్యం ఎందుకు ఇట్లా చెప్తుంది? దేవుని వాక్యము ఎందుకు ఇట్లా చెప్తుంది అంటే ఇక్కడ పెళ్లి చేయకుండా, పెళ్లి చేయలేక కాదు, లేదంటే అక్కడ ధనానికి సంబంధించిన అంశం కాదు. ఇక్కడ వీళ్ళ పరిస్థితి పౌలు దేన్ని బట్టి దీన్ని చెప్తున్నాడు అంటే మనకు అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయంలో తొమ్మిదో వచనంలో ఉంటుంది. పౌలు ఒక సువార్థికుని ఇంటికి వెళ్తాడు. అతని పేరు ఫిలిప్పు. ఆ సువార్థికునికి నలుగురు కుమార్తెలు ఉంటారు. నలుగురు కుమార్తెలు కన్యకలు, నలుగురు కుమార్తెలు ప్రవచనాలు చెప్పేవాళ్ళు. అంటే వివాహము కాలేదు వాళ్ళకు, నలుగురు కుమార్తెలు కన్యకలుగానే ఉండిపోయినారు. ఆ తండ్రి నలుగురు కుమార్తెలు దేవుణ్ణి సేవిస్తున్నారు.
దేవుణ్ణి సేవిస్తూ వాళ్ళు ప్రవచన వరాన్ని పొందుకున్నారు, దేవుని సేవలో పాలిభాగస్తులై ఉన్నారు. ఈ ఫిలిప్పు అనేటువంటి తండ్రి కూడా సువార్తికుడు, దేవుని యొక్క సువార్తను ప్రచురం చేస్తున్నవాడు. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు దేవుని సేవకు అప్పగించేసుకున్నారు. అటువంటి వాళ్ళు వివాహం చేసుకోకుండా ఉండడంలో అర్థం ఉంది. అవునా? ఎవరైనా సరే వివాహం చేసుకోకున్నారు అన్నప్పుడు వాళ్ళు వివాహం చేసుకోకుండా ఉద్యోగం చేయమనో, వివాహం చేసుకోకుండా అవును ఒంటరిగా ఉండిపోమ్మనో దేవుని వాక్యం చెప్తలేదు. వివాహం చేసుకోకుండా దేవుణ్ణి మేము సేవించాలి, నా కుమార్తెలు సేవించాలి అని ఎవరైనా అనుకుంటే దానికి పూర్తిగా అప్పగించుకోవచ్చు. ఆ విషయంలో స్థిరమైన చిత్తము కలిగి ఉండాలి. మనుషుల మాటలకు మనము అస్థిరులం అయిపోకూడదు, మన నిర్ణయాన్ని మార్చుకోకూడదు. ఒకసారి దేవునికి సమర్పించుకున్నాము అంటే వారి యొక్క స్వాతంత్రమునకు అప్పగించాల, కుమార్తెను అడగాల. అది కూడా వాళ్ళకు వయస్సు ఒక మంచి వయస్సు వచ్చిన తర్వాత. ఎందుకంటే కొన్ని డినామినేషన్స్లో స్త్రీలను కన్యకలుగా మార్చేస్తారు, అంటే ఇంకా నన్స్గా మార్చేస్తారు. అక్కడ ఏంటంటే వాళ్ళకు ఏమీ తెలియని వయసులోనే వాళ్ళు నిర్ణయం తీసేసుకోవాలి. టెన్త్ క్లాస్లో ఆ టైంలోనే వాళ్ళు చెప్పేయాలి, మేము దేవుణ్ణి సేవిస్తాము అని. ఆ కుమారులు కావచ్చు, కుమార్తెలు కావచ్చు, అటువంటి ఏమి తెలియని వయసులో వారిని దేవుని సేవకు అని అప్పగించేస్తారు. అది కాదు, ఇక్కడ తెలిసిన వాళ్ళు, దేవుని నిజంగా సేవిస్తున్న వాళ్ళు, వాళ్ళ ఇష్ట ప్రకారం తండ్రి వివాహము చేయకుంటే మరి బాగుగా ప్రవర్తిస్తున్నట్లు, వివాహం చేయకుండా తన బాధ్యత నెరవేర్చకుండా ఉండడం కాదు, వారిని దేవుని సేవకు అప్పగించడము, ఆ తండ్రి ఇంకా బాగా ప్రవర్తిస్తున్నట్లు, అనేకులను దేవుని రక్షణలోకి మరి వాళ్ళు నడిపిస్తున్నారు. కాబట్టి అటువంటి కుమార్తెలు దేవుని సేవలు, అటువంటి కుమారులు కావచ్చు, కుమార్తెలు కావచ్చు, వారి ఇష్టపూర్వకంగా దేవుని సేవలో ఉండిపోవడం మంచిది. ఇక్కడ పెళ్లి చేసుకోవడము, చేసుకోకపోవడము ఇది దేనికి సంబంధించిన విషయం అంటే దేవుణ్ణి సేవించడం, దేవుణ్ణి సేవించకుండా ఉండడం. మరి పెళ్ళైన వాళ్ళు సేవించలేరా? సేవించాలా. పెళ్ళి అయిన వాళ్ళు కూడా సేవించాలా, కానీ దేవునికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. ముప్పై తొమ్మిదో వచనము, భార్య తన భర్త బ్రతికి ఉన్నంత కాలము బద్ధురాలై ఉండును, భర్త మృతి పొందిన ఎడల ఆమెకిష్టమైన వానిని పెండ్లి చేసుకొనుటకు స్వతంత్రురాలయ్యుండును గాని ప్రభువునందు మాత్రమే పెండ్లి చేసుకొనవలెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? ఇప్పుడు విధవరాండ్ల గురించి తెలియజేస్తుంది. ఒకసారి భర్త ఉన్నంత కాలము భర్తను మాత్రమే సేవించాలి, అవునా?
శరీర సంబంధముగా. మరి భర్త మృతి పొందిన తర్వాత ఆమె స్వతంత్రురాలు కాబట్టి ఆమె తనకిష్టమైన వాణ్ణి పెళ్లి చేసుకోవచ్చు. పెళ్లి విషయంలో దేవుడు ఎవరిని అభ్యంతరపరుస్తలేడు. పెళ్లి చేసుకోవడం పాపం అని అంటలేడు, అది దేవుడు నియమించినది. కానీ ఈమె స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేసుకోకూడదు. ఆమె విధవరాలు వివాహము చేసుకున్నప్పుడు ఖచ్చితంగా క్రైస్తవుణ్ణే వివాహం చేసుకోవాలి, ప్రభువునందు మాత్రమే పెళ్లి చేసుకునవలెను. అయితే ఆమె విధవరాలుగా ఉండినట్టయినా మరి ధన్యురాలని నా అభిప్రాయము. దేవుని ఆత్మ నాకును కలిగి ఉన్నదని తలంచుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం. అయితే విధవరాలైన స్త్రీ వివాహము చేసుకోకుండా ఉండిపోతే ఆమె మరింత ధన్యురాలు. ఇది నా అభిప్రాయం. దేవుని ఆత్మను నాకు దేవుని ఆత్మను కలిగి నేను చెప్పుచున్నాను అని తలంచుకొనుచున్నాను. ఇక్కడ ఈ అధ్యాయం అంతా వివాహము గురించి రాయబడింది. ఎందుకు వివాహం గురించి రాయబడింది అంటే, మొట్టమొదట సంఘములో జారత్వము జరుగుతుంది. ఈ జారత్వమును అధిగమించాలి అంటే ప్రతి ఒక్కడు తనకు సొంత భార్యను సొంత భర్తను కలిగి ఉండాలి. అవునా? మరి ఈ జారత్వము జరగకూడదు అంటే శరీర సంబంధముగా ఉన్న పరిష్కారం ఇది. మరి ఆత్మ సంబంధముగా దేవుడు పరిష్కారాన్ని ఇచ్చినాడు. ఆ పరిష్కారము అందరికీ వర్తిస్తుంది. వివాహము కాని వ్యక్తులకు వర్తిస్తుంది. అక్కడ కుమార్తె కావచ్చు, కుమారుడు కావచ్చు. వివాహము అయ్యి అవునా దేవుణ్ణి సేవించాలి అనుకున్న వ్యక్తులకు వర్తిస్తుంది. వివాహం అయ్యి అవునా భార్య కానీ భర్త కానీ చనిపోయిన వారికి కూడా ఈ పరిష్కారం వర్తిస్తుంది. రెండు పరిష్కారాలను చూపిస్తున్నాడు ఈ అధ్యాయం అంతా. జారత్వమును జయించడానికి జారత్వమును జయించడానికి రెండు పరిష్కారాలు ఏవంటే, ఒకటి శరీర సంబంధమైన పరిష్కారము, వివాహము చేసుకోవడం. తమ లైంగిక కోరికలను నియంత్రించుకోలేని వాళ్ళు పాపము చేయకుండా ఉండడానికి వివాహము చేసుకోవాలి. అంటే కేవలము లైంగిక కోరికల కొరకు మాత్రమే కాదు, వివాహం అనేది పరిశుద్ధమైనది, ఘనమైనది. ఖచ్చితంగా భార్య భర్తను సేవించాలా, భర్త భార్యను ప్రేమించాలా. ఒకసారి ఈ కట్టుబాటులోకి వచ్చిన తర్వాత, వివాహము అనే నిబంధనలోకి వచ్చిన తర్వాత నూటికి నూరు శాతము అవునా బాధ్యత కలిగి, నిబద్ధత కలిగి అవునా భార్య భర్త ఎడల, భర్త భార్య ఎడల ఉండాలి. ఇది దేవుని ఆజ్ఞ. ఇది దేవుడు జారత్వాన్ని, లైంగిక కోరికలను జయించడానికి దేవుడు శరీర సంబంధముగా చూపిస్తున్న పరిష్కారం.
మరి ఆత్మ సంబంధముగా చూపిస్తున్న పరిష్కారం ఏంటంటే, వివాహము అయిన వాళ్ళు, వివాహము కాని వారు, వివాహమై ఆ వీడోగా ఉన్న వాళ్ళు, అక్కడ స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, వాళ్ళు వివాహము చేసుకొని చేసుకోవడానికి కూడా అనుమతిస్తున్నాడు. అది శరీర సంబంధమైన పరిష్కారము. చేసుకోకుండా ఉండడానికి కూడా పరిష్కారం ఇస్తున్నాడు. ఎందుకు అంటే, ఎట్లా ఇస్తున్నాడు అంటే, ఆత్మ సంబంధమైన పరిష్కారం. నువ్వు దేవుణ్ణి సేవించే పనిలో దేవుని ఆత్మ ద్వారా ఆశా నిగ్రహము అనే వరాన్ని నువ్వు పొందు పొందుకుంటే, అంటే నీ శరీర కోరికలను నియంత్రించుకునే సామర్థ్యాన్ని దేవుడు నీకిస్తే నువ్వు వివాహం చేసుకోకుండా ఉండిపోవచ్చు. శరీర కోరికలను నియంత్రించుకోవడం, ఇవన్నీ ఎందుకు వివాహము అనేది? వివాహము లేకుండా ఉండడము అంటే దేవుడిచ్చిన వరము నువ్వు కలిగి ఉండాలి, నీ కోరికలను నియంత్రించుకునే శక్తిని నువ్వు కలిగి ఉండాలి. అది దేవుని ఆత్మ ద్వారా మనం పొందుకునే వరం. అవునా? ఇటువంటి వరాన్ని పొందుకున్న ఒక స్త్రీ ఉంది విధవరాన్లలో, ఆమె పేరు అన్న. ఆమె పెళ్లి అయిన తర్వాత ఏడు సంవత్సరాలు తన భర్తతో కాపురం చేసింది. భర్త చనిపోయినాడు, చాలా చిన్న వయస్సు, యవన స్థితిలో నుండే. అప్పుడు ఆమె వరం పొందుకుంది దేవుని నుండి. ఆమె జీవిత కాలమంతా సుమారుగా ఎనిమిది పదుల వయస్సు వరకు ఆమె దేవుని మందిరంలో సేవ చేసే స్త్రీగానే ఉండిపోయింది. అటువంటి వరము పొందుకున్న వాళ్ళు మరి వివాహము నుండి దూరంగా ఉంటూ దేవుణ్ణి సేవించవచ్చు. మరి అటువంటి వరము లేని వాళ్ళు అంటే దేవుని చిత్తము నీ ఎడల లేదు, లైంగిక కోరికలు నియంత్రించుకునేటువంటి శక్తి దేవుడు నీకు ఇచ్చినాడు, అది మంచిగా ప్రవర్తించేటువంటి స్థితి, దేవుని సేవించేటువంటి ధన్యత. కుమార్తెల విషయంలో మనకు దేవుడు ఉదాహరణ చూపిస్తున్నాడు. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనములో ఒక సువార్థికుడు తన కుమార్తెలు నలుగురు కుమార్తెలను కన్యకలుగా పెట్టి దేవుని సేవింపజేస్తున్నాడు. అదే మనము లూకా సువార్తలో కూడా చూడొచ్చు. కన్యక ఆ వివాహము చేసుకొని విధవరాండ్లైనటువంటి స్త్రీ అన్న, అవునా, కొన్ని వం కొన్ని పదుల సంవత్సరాలు దేవుని సేవలో గడిపింది. సో ఈ ఆత్మ సంబంధమైన పరిష్కారము, ఆత్మ సంబంధమైన వరము మరి దేవుని సేవించడానికి వినియోగించాలి అని దేవుడు ఆశా నిగ్రహాన్ని దయచేస్తాడు. ఇది వివాహం అయిన వారికి కూడా పరిశుద్ధంగా జీవించడం కోసం అవసరం. తన భార్య కాకుండా, తన భర్త కాకుండా, అవునా, అక్రమ సంబంధాలకు దూరంగా ఉండడం కోసము ఈ ఆశా నిగ్రహం అనే వరాన్ని మనం కూడా అడగాల. ఎందుకంటే అపవాది మనుషుల్లో ఒక అసంతృప్తిని పెట్టి, అవునా, అక్రమ సంబంధాలకు ప్రేరేపిస్తాడు. కాబట్టి వివాహం అయిన వారు కూడా, దేవా నా భర్త ఎడల మాత్రమే, నా భార్య ఎడల మాత్రమే నాకు ప్రేమ ఉండాలా, ఇంకా ఎవరు కూడా ప్రభువా ఎట్టి పరిస్థితుల్లో అందరి ఎడల నాకు ఆశా నిగ్రహాన్ని దయచేయి. ఈ కోరికను దేవుని సన్నిధిలో, పాదముల సన్నిధిలో మనము వేడుకోవాలి. దేవుడు ఇద్దరికీ ఇస్తాడు. వివాహము కాని వారు దేవుని సేవించుటకు ఇస్తారు. వివాహం అయిన వారు తన భర్తకు తన భార్యకు మాత్రమే బద్దులై ఉండుటకు ఇస్తాడు. మరి ఈ అధ్యాయం అంతా మనకు వివరిస్తున్నది అవునా, మనము జారత్వాన్ని జయించాలా, దేవుణ్ణి సేవించాలా. దాని కొరకు రెండు పరిష్కారాలు దేవుడు చూపిస్తున్నాడు. రెండు పరిష్కారాల్లో మరి నీ ఎడల దేవుని చిత్తము నువ్వు తెలుసుకోవాలి అని దేవుడు నీకు ఒక జ్ఞానం ఇస్తున్నాడు. లైంగిక కోరికలు ఉండడము, దా వాటిని నియంత్రించుకోలేకపోవడము, అటువంటి వారు ఖచ్చితంగా తమ సొంత భార్యను సొంత భర్తను కలిగి ఉండాలి. వాళ్ళు ఎవరైనా సరే పరిశుద్ధమైన వివాహ సంబంధాన్ని కొనసాగించాలి. ఇతరుల పట్ల ఎటువంటి చెడ్డ ప్రేరేపణకు లోను కాకూడదు. దాని కొరకు శరీర సంబంధమైన పరిష్కారం పొందుకున్న వాళ్ళు కూడా ఆత్మ సంబంధమైనటువంటి ఒక ఆశీర్వాదము, ఒక వరము, ఆశా నిగ్రహము దాన్ని పొందుకోవాలి. మరి వివాహము కాని వారు దేవుణ్ణి సేవించుటకు ఆశా నిగ్రహము అనే వరాన్ని దేవుని నుండి అడగాలి. మనము స్థిరచిత్తులమై ఉండాలి. స్థిరచిత్తుడైన వాడే, స్థిరచిత్తుడు చిత్తురాలైన స్త్రీనే మరి బాగుగా ప్రవర్తించు వాళ్ళు. దేవునికి స్తోత్రము. దేవుడి వాక్యాన్ని మనలో ఆశీర్వదించి క్రీస్తునందు ఫలింపచేయును గాక. ఆమేన్. దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్త మాంసాల్లో పాలు పంచుకుందాం. తండ్రి దేవ, మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసు క్రీస్తు శరీరముగాను, ఈ పాత్రలోనిది మా ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తముగాను ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున పలుకుచున్నాము తండ్రి. అయినా మా శరీరములో మా రక్తములో పాపముంది, బలహీనత ఉంది. నైనా నీ కృపను బట్టి నీ శరీరముతో మా శరీరాన్ని, నీ రక్తముతో మా రక్తాన్ని నియంత్రించు ప్రభువా. నీ నీవు స్వాధీనం చేసుకో తండ్రి. ప్రభువా, నిన్ను సేవించుటకు, ఈ లోకములో పరిశుద్ధముగా జీవించుటకు, జారత్వము నుండి దూరముగా పారిపోవుటకు, నాయన జారత్వమును జయించుటకు నీ కృపను మా అందరికీ దయచేయండి. నైనా నువ్వు మా నిమిత్తము, మేము చేసిన పాపముల నిమిత్తము శిలువ మీద గాయపరచబడినావు. నువ్వు పొందుకున్న గాయములను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. రొట్టె విరుచుట ద్వారా నువ్వు చిందించిన రక్తాన్ని మేము నమ్ముచున్నాము. నీ శరీరాన్ని నిజమైన ఆహారముగా మేము తిని నీ రక్తాన్ని నిజమైన పానముగా తాగి మేము నీ యందును మీరు మా యందును ఏకముగా నిలిచి ఉన్నాము తండ్రి. ఈ ఏకత్వాన్ని ఈ కృపయందు పరిశుద్ధ నీ కృపయందు పరిశుద్ధపరచండి ప్రభువా. లోక ప్రభావమునకు శరీర ప్రభావమునకు మేము లోను కాకుండా నీ ఆత్మ ప్రభావములో అయినా మేము ఉండునట్లు, ప్రతి ఒక్కరము స్థిరచిత్తులమై ఉండునట్లు నైనా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసము అనుదినము మనకు తోడుగా ఉంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ వరకు క్రీస్తు యందు స్థిరముగా మనం ఉండునట్లు, మన బాధ్యతలను సక్రమముగా మనం నెరవేర్చినట్లు, అక్రమమును మనము జయించినట్లు దేవుడు మనల్ని క్రీస్తునందు ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the lord. దేవునికి స్తోత్రము. ఆయన మహాకృపా కనికరమును బట్టి తిరిగి రేపు ఉదయము ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున మార్నింగ్ మన్నాలో పాలు పంచుకుందాం. క్రీస్తునందు ఆశీర్వదింపబడిన రోజును ఆయన కృపను బట్టి కలిగి ఉందుము.